మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి శ్రీ గురుభ్యో నమ హరి ఓం శ్రీ మహాగణాధిపత నమ శ్రీ మహా మహాసరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం ఎక్కర్త జగత భక్త సంహర్త మహసాధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరి సెప్టెంబర్ నెల మూడవ రాశి మిథున్ రాశి ఫలితాలు తెలుసుకుందాం ఈ మిథున్ రాశి ఎట్లా ఉందో చూద్దాం ఈ మిథున రాశికి రవికేతులు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు ఈ మిథున రాశి పరిస్థితి చెప్పాలంటే చాలా కష్టదశగా ఉన్నది అని చెప్పాలి ఈ మిథున రాశి వాళ్ళని దేవుడు రక్షించాల్సిందే కానీ ఎవరు రక్షించడానికి అవకాశం మాత్రం కనపడుతుందా ఎప్పుడు కూడా మానవుడు ఏం చేస్తారంటే సుఖంగా ఉన్నప్పుడు దేవుడు గుర్తుకురాడు అన్ని రకాల సమస్యలు వచ్చి బాధలు బాగా పెరిగినప్పుడు ఇక దేవుడు రక్షించాల్సిందే ఆ దేవుడే నాకు దిక్కు అంటాడు ఉన్నవాళ్ళు పిల్లలు తల్లిదండ్రులు ఎవరు అవసరానికి ఉపయోగపడినప్పుడు ఇక నా దేవుడు తప్పితే చిక్కు దిక్కు లేదు అనుకుంటారు కానీ ప్రతి వాళ్ళకు కూడా దేవుడే దిక్కు మరి అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళేం చేయాలి ఈ సెప్టెంబర్ నెల మరి ఆగస్టు నెల ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి వచ్చింది ఈ వినాయక చవితి రోజున తప్పనిసరిగా వినాయకుడు పూజ చేయాలి మరి వసంత నవరాత్రులు అంటే చైత్రమాసం వసంత నవరాత్రులు మరి భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు ఆశ్వేజ మాసంలో శరణ నవరాత్రులు ఈ మూడు నవరాత్రులు మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు అండి ఈ ఇరవై ఏడుని ఏడు రెండు తొమ్మిది వస్తుంది ఇది చాలా విశేషమైన సంఖ్య కాబట్టి వసంత నవరాత్రులు కానీ మరి గణపతి నవరాత్రులు కానీ శరణ నవరాత్రులు కానీ ఏ ఒక్కటి చేసినా కూడా తొమ్మిది సంఖ్య వస్తుంది మూడు చేస్తే ఇరవై ఏడు రెండు కలిపి ఏడు రెండు తొమ్మిది వస్తుంది ఈ తొమ్మిది సంఖ్య నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలు ఎట్లా ఉపయోగపడతాయి అంటే దేవతా పూజల వల్ల నవగ్రహాలు ఉపయోగపడతాయి నవగ్రహాలు అన్నింటిలోకి కూడా గణపతిని పూజ చేస్తే మరి తీరని కష్టం అంటూ మాత్రం ఉండదు కాబట్టి ఈ నెలలో ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా వినాయకుడి పూజ ఒకరోజు కాదు తొమ్మిది రోజులు చేయండి ఈ తొమ్మిది రోజులు కూడా వినాయకుడు ఎప్పుడూ కూడా ఆయన భోజన ప్రియుత ఆ వినాయకుడు ఎటువంటి భోజన ప్రియుడో ఇంకోసారి మనం చెప్పుకుందాం ఆ వినాయకుడికి మరి ఎన్ని రకాల పిండి వంటలు పెడితే నైవేద్యం పెడితే ఆయనంతో తృప్తిపడతాట అదే కాదు వినాయకుడు పూజ చేసి రోజు రక రకమైనటువంటి నివేదన పెట్టి పిల్లలకు గనక పెట్టేటట్లయితే వినాయకుడు తృప్తి పడతాట పెద్దవాళ్ళకి ఎంతమందికి పెట్టినా కూడా వినాయకుడు అట్లా తృప్తి పడడు కానీ పిల్లలకు పెడితే మాత్రం పూర్తిగా తృప్తిపడతాడు ఎందుకంటే చాలామందికి చదువు రాని వాళ్ళకి మరి ఉద్యోగం రాని వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి నలభై రోజులు వినాయకుడి పూజ అదొక రకం ద్వాదశ గణపతులు ఉన్నారు అందులో గకార గణపతులు ఉన్నాడు ఆ గణపాల గకాల గణపతి పూజ చేయించేవాడిని అట్లా చేస్తే వాళ్ళకి తీరని వివాహం కానీ ఉద్యోగం కానీ సంతానం కానీ మరి దరిద్రం కానీ ఖచ్చితంగా పోయేది అటువంటి పూజ వినాయక చవితి పూజ చాలా విశేషం ఈ సెప్టెంబర్ నెలలో ఎన్ని కష్టాలున్నా కూడా వినాయక చవితి పూజ చేస్తే చాలా మంచిది ఇప్పుడు ఈ వినాయక చవితి పూజ తొమ్మిది రోజులు చేయాలి ఈ తొమ్మిది రోజులు వినాయక చవితి పూజ చేసిన తర్వాత వినాయకుడిని ఇంట్లో పెట్టుకో తీసుకెళ్ళి గంగలో కలుపుతాం గంగేమిటి వినాయకుడి ఏంది వినాయకుడిని గంగలో కలపటం ఏమిటి ఇది ఎవరైనా ఆలోచిస్తున్నారా మరి ఈశ్వరుడు యొక్క భార్య ఒక పార్వతి రెండో రెండో భార్య ఎవరు నెత్తిని పెట్టుకున్నాడు గంగ హరి పాదోద్భవం గంగా అన్నారు ఆ గంగ హరి యొక్క పాదాల దగ్గర నుంచి ఈశ్వరుడు నెత్తి మీద ఉన్నటువంటి గంగనట్ట వదిలేట్ట హరిద్వార్లో అదే హరి పాదోద్భవ గంగా హరి పాదాల దగ్గర నుంచి వచ్చిన గంగని అది లేకపోతే మనం బతకలేకపోతున్నాం మరి గణపతి తల్లెవరు గంగ ఆ గంగలో అంటే అర్థం ఏంటి తీసుకెళ్ళి ఆ తల్లికి మరి వినాయకుడిని తల్లికి ఒప్ప చదువుతున్నాం అంతేకాని గణపతిని విగ్రహం చేశాము ఎంతో పెద్ద విగ్రహం చేశావు ఎంత విగ్రహం చేశావు ఎంత విగ్రహం ఒక ఆయన ఐదు అడుగులు చేస్తే ఒక ఆయన తొమ్మిది అడుగులు ఒక ఆయన పదకొండు అడుగులు ఒక ఆయన పదిహేడు అడుగులు ఎన్ని అడుగులు చేస్తే మాత్రం ఏమీ ప్రయోజనం లేదు గణపతికి తగిన ఆహారం పెట్టాలి ఆ గణపతిని తగిన ఆహారం పెట్టకపోతే నువ్వు ఎంత వి విగ్రహాన్ని చేసినా నీవు ఎంత పూజించినా వృధా కానీ విగ్రహానికి పెట్టడం కాదు విగ్రహం కంటే ఎంత చి చిన్న వినాయకుడైనా మంచిది పైన ముఖ్యంగా చెప్పాలి అంటే మట్టితో చేయాలి వినాయకుడిని ఈ మట్టితో ఎందుకు చేస్తున్నాం వినాయకుడు అంటే మరి విష్ణుమూర్తి యొక్క భార్య భూదేవి ఈ భూదేవి నుంచి పార్వతీ అమ్మవారేమో ఈశ్వరు భార్య భూదేవత విష్ణుమూర్తి యొక్క భార్య మరి విష్ణుమూర్తిని మరి గంగని గణపతిని ముగ్గురిని పూజిస్తున్నాం ఎట్లా పూజిస్తున్నాం ఆ మట్టిని తీసుకొస్తున్నాం మట్టితో వినాయకుడిని చేస్తున్నాం వినాయకుడిని పూజిస్తున్నాం చివరికి ఆ మట్టి వినాయకుడిని తీసుకెళ్ళి గంగలో గడుపుతు కలుపుతున్నాం మా చిన్నతనంలో మట్టితోటే వినాయకుడు ఒకప్పుడు చెక్కతో ముద్ర వేసి వినాయకుడు బొమ్మ అమ్మేవాడు పోతే చిన్న నక్షత్రంలాగా బంగారం తెచ్చేవాడు ఆ బంగారం తెచ్చి ఆ గణపతికి బొడ్డున పెట్టి గణపతి పూజ చేసేవాడు చివరికి ఆ గణపతి విగ్రహాన్ని ఒక నదిలోనో ఒక చెరువులోనో కలిపేవాడు ఆ చెరువులో కనపడితే చిన్న చిన్న పిల్లలంతా కూడా ఆ వినాయకుడు బొడ్డుకు బంగారం ఉంది దాన్ని తీసుకోవాలని తెలియవాడు ఆ బంగారం పూజ చేసుకునేవాడు మరి ఈ వినాయకుడి పూజలో విశేషమైనటువంటి లక్షణాలు ఉన్నాయి ఎవరికైతే ఆ గణపతి బొడ్డున ఉన్నటువంటి నక్షత్రం లాంటి బంగారం దొరికిందో వాళ్ళకి ఆ సంవత్సరం బాగా కలిసి వచ్చేది అందువల్ల వినాయకుడు పూజ చేసిన తర్వాత సువర్ణదానం చేయమని స్వర్ణ మరి ఆ సువర్ణదానం ఎందుకు చేస్తున్నాము స్వర్ణం పవిత్రమబలము స్వర్ణం పాపప్రణాశనం స్వర్ణం హి శంకరం యస్మాత్ అతశ్చాంతం ప్రయోజన వినాయకుడు పూజ చేసి సువర్ణదానం చేయాలి మరి వినాయకుడంత బొమ్మ బంగారంతో చేసి పూజ చేయొచ్చు కానీ మనం శక్తి లేనప్పుడు అప్పులు చేసి చేయకూడదు అందువల్ల ఏంటంటే కనీసం చిన్న నలకైనా సరే మట్టి బొమ్మకి బంగారం పెట్టి పూజ చేసి తొమ్మిది రోజులు రకరకాలైన ప్రసాదాలు చేసి పిల్లలకి పెట్టి ఆ వినాయకుడు బొమ్మని కనీసం అరంగుళం అయినా సరే గంగలో కలిపితే ఫలితం వస్తుంది మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు రకరకాలైన ఫెస్టిసైడ్స్ మరి ఆ రంగులతో వేసి ఆ బొమ్మలు తీసుకెళ్ళి నదిలో కలిపి కాలుష్యం చేస్తున్నారు ఈ కాలుష్యం వల్ల నీకు వచ్చే ఫలితం ఏంటి నీకు మంచి రావాలి నీవు బాగుండాలి అనే ఉద్దేశంతో చేసేటువంటి పూజ ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా మట్టి వినాయకుడిని పెట్టి పూజించడం మీకు ధర్మం మీరు అన్ని విధాలా బాగుంటారు స్వస్థ